పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
రెండో ముఖ్యమైన అంశం దీపం 2 పథకం. అక్టోబర్ 31వ తారీఖున దీపావళి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇచ్చాపురంలో సూపర్ 6లో ఇచ్చిన కమిట్మెంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం నెరవేర్చిన మొట్టమొదటి కార్యక్రమం దీపం 2. ఆ రోజున వివిధ అంచనాలు ఉన్నా కూడా ఎక్కడా లోటు లేకుండా కేవలం మూడే మూడు కండిషన్స్ ఏర్పాటు చేసాం. ఆ రోజున ఎవరైతే అర్హత ఉందో ఆ లబ్ధిదారులకి ఒక గ్యాస్ కనెక్షన్ ఉండాలి, రెండోది వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఉండాలి, మూడోది వాళ్ళకు ఒక ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడింటిని అనుసంధానం చేసుకుని ఈ కేవైసీ నమోదు చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న లబ్ధిదారులుగా గుర్తించి ఉచితంగా వీళ్ళకి దీపం 2 పథకం కింద మీరు బుక్ చేసుకున్న 48 గంటలు, సారీ మీకు డెలివరీ అయిన 48 గంటల్లోనే మీ ఖాతాలోకి నగదు జమ చేస్తామనే మాట ఇచ్చాం. అది ఊహించని విధంగా స్పందన వచ్చింది. నిన్న కార్యక్రమం మొదటి విడత ముగిసే వరకు 99,03,000 మంది ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా గర్వపడాల్సిన అంశం, ఎందుకంటే ఏ కార్యక్రమంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి అందించిన ఈ లబ్ధి చాలా గొప్పగా జరిగిన కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఖచ్చితంగా భావించవచ్చు. 760 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి ఆల్రెడీ జమ చేశాం. రెండో విడత ఈ రోజు నుంచి ప్రారంభించాం. గతంలో మాకు అర్థమైన కొన్ని అంశాల గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి మా కమిషనర్ సౌరభ్ గౌర్ గారు ఈసారి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ ఈకేవైసీ అమల్లో కానివ్వండి, లేదా ఎవరికైనా అర్హత ఉందా లేదా అనే ఒక అనుమానం వస్తే వాళ్ళకి వెసులుబాటుగా ఒక వాట్సాప్ నంబరు, అదేవిధంగా ఆన్లైన్ కూడా వాళ్ళు చెక్ చేసుకునే విధంగా తక్షణంగానే ఈ సమాచారం అంతా కూడా క్షేత్రస్థాయిలో ఉన్న గ్యాస్ ఏజెన్సీస్, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి కూడా ఈ సమాచారం అందించే విధంగా ఒక కార్యక్రమం చేపట్టాం. 99,03,000 మందికి అదనంగా ఈ 3 నెలల్లో రాష్ట్రంలో 2 లక్షల కొత్త కనెక్షన్స్ నమోదైనాయని ఈ 3 ఆయిల్ కంపెనీస్ మాకు సమాచారం అందించారు. కాబట్టి ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను, ఈ రోజు నుంచి రెండో విడత దీపం 2 పథకం ప్రారంభమైంది కాబట్టి దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి. మీరందరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులకు అందించాలనే తపనతో మేము పనిచేస్తున్నాం.
ఖచ్చితంగా కోటి మంది లబ్ధిదారులు దాటే విధంగా ఈ రెండో విడతలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్తాం. దానికి ప్రతి ఒక్కరూ సహకరించమని, క్షేత్రస్థాయిలో మీకు ఎటువంటి అనుమానం ఉన్నా ఈ కేవైసీ నమోదు అనేది సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ కేంద్ర ప్రభుత్వం అమలు చేయమని మార్చి 31వ తారీఖు వరకు మనకు షరతు విధించారు. అందుకు అనుగుణంగా జిల్లాలన్నిటి కూడా పర్యవేక్షించుకుని ఎప్పటికప్పుడు సమీక్షించుకున్నాక 93% మనం పూర్తి చేసుకున్నాం. ఇంకొక 7% మాత్రమే మిగిలింది. ఆ 7%లో కూడా గౌరవ సుప్రీంకోర్టు గారి ఆదేశాలతోటి 5 సంవత్సరాలు లోబడిన పిల్లలకి, 80 సంవత్సరాలు దాటిన వృద్ధులకి అది వర్తించదని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న 4,24,59,028 లబ్ధిదారులకు గాను ఇప్పుడు వరకు ఈ కేవైసీ నమోదైంది. భారతదేశంలో నంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబడింది. 3,85,74,194 లబ్ధిదారుల్ని మనం ఈ కేవైసీ చేయగలిగాం. బ్యాలెన్స్ ఉన్న ఆ కొంచెం కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉన్న మొబైల్ యాప్స్ కానివ్వండి, లేదా మా ఎండిఓ ఆపరేటర్ల దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్ ద్వారా కానివ్వండి, ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు మరింత సులభంగా అయ్యేటట్టు, అంటే ఎవరు కూడా అనవసరంగా క్యూలో నిల్చుని ఈ ఎండల్లో ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి క్షేత్రస్థాయిలోనే వాళ్ళకి అవకాశం కల్పించాం. జిఎస్డబ్ల్యూఎస్లో ఉన్న మొబైల్ యాప్ ద్వారానే వాళ్ళు చెక్ చేసుకుని వాళ్ళు నమోదు చేసుకోవచ్చు ఈ KYC. At the same time అక్కడ ఉన్న ఈ పాస్ మెషిన్ ఏదైతే ఉందో, హ్యాండ్ హెల్డ్ మెషిన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా వీళ్ళు నమోదు చేసుకోవచ్చు. ఈ రెండు కార్యక్రమాలు ఇంత అద్భుతంగా విజయవంతంగా జరిగినందుకు సహకరించిన మా పౌర సరఫరాల శాఖ నుంచి ప్రతి ఒక్కరిని, క్షేత్రస్థాయిలో ఒక్కోసారి ఒత్తిడి ఉన్నా కూడా ఒత్తిడి తట్టుకుని నిలబడిన మా సిబ్బందితో పాటు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్స్, అదేవిధంగా వివిధ గ్యాస్ ఏజెన్సీస్, రైతు సహాయ కేంద్రాల్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకెళ్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.